రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ కల ఎట్టకేలకు నెరవేరింది. గత 16 ఏళ్లుగా ఐపీఎల్లో పురుషుల జట్టుకు అందని ద్రాక్షగా ఊరిస్తున్న టైటిల్ను ఇప్పుడు డబ్ల్యూపీఎల్లో అమ్మాయిలు నెరవేర్చారు. అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరిగిన ఫైనల్లో ఢిల్లీ క్యాపిటల్స్ను 8 వికెట్ల తేడాతో ఓడించిన ఆర్సీబీ తొలిసారి ట్రోఫీని ముద్దాడింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆర్సీబీ బౌలర్ల జోరుకు 113 పరుగులకే కుప్పకూలింది. అయితే ఇక తొలి టైటిల్ విజయంలో ఆర్సీబీ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఇక డబ్ల్యూపీఎల్ విజేత ఆర్సీబీకి 6 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ లభించింది. అదే విధంగా రన్నరప్ గా నిలిచిన క్యాపిటల్స్ కు 3 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ దక్కగా, ఈ సీజన్లో అత్యధిక పరుగులు చేసిన RCB allrounder Ellyse Perry orange cap holder గా నిలిచింది. దీంతో ఆమెకు 5 లక్షల రూపాయల ప్రైజ్ మనీ లభించగా, ఓవరాల్ గా ఈ సీజన్లో 9 మ్యాచ్లు ఆడిన పెర్రీ 347 పరుగులు చేసింది. అదేవిధంగా అత్యధికంగా ఈ ఏడాది సీజన్లో వికెట్లు తీసిన RCB spinner Shreyanka Patil purple cap holder గా నిలిచింది. దీంతో ఆమెకు 5 లక్షల రూపాయల ప్రైజ్ మనీ నిలవగా, ఇప్పుడు మొత్తం trophy, orange cap, purple cap అన్ని ఆర్సీబీ ఖాతాలో పడటం నిజంగా గ్రేట్. ఓవరాల్ గా ఈ సీజన్ లో 9 మ్యాచ్లు ఆడిన శ్రేయాంక 13 వికెట్లు పడగొట్టింది. ప్లేయర్ ఆఫ్ the series గా Deepti Sharma, emerging player Shreyanka Patil Bengaluru, most valuable player Deepti Sharma from UP, అలాగే best catch of the tourney Sajana Sajeevan Mumbai, player play power fair play team Royal Challengers Bengaluru. ఇలాగా ఒకటేంటండి వరదలాగా పారాయన్నమాట అవార్డులు. దీంతో కోటాను కోట్ల రూపాయలు ఆర్సీబీ ఒళ్ళో వచ్చి పడ్డాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.